ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ శ్రావణ మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? ఈ విశ్వావసునామ సంవత్సరం శ్రావణ మాసం 25వ తేదీ నుంచి శుక్రవారంతో ప్రారంభమవుతుంది. ఆ శుక్రవారంతో ప్రారంభమై ఆగస్టు నెల మనకి 23 వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు కూడా వృషభ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? వృషభానికి అధిపతి అయినటువంటి శుక్రుడు ధనాధిపతితో కలిసి ఉన్నాడు. ధనమందు ఎవడున్నాడు? గురుడు ఉన్నాడు. ధనమందు గురుడు, వ్యయాధిపతి గురుడు. మనకేముందంటే వ్యయాధిపతి ధనమందు రావడం ఒక విశేషమైన యోగము అని చెప్పచ్చు. వృషభ రాశి వారికి ఏముందంటే వృషభ రాశి వారు ఏదైనా సాధించగలరు అనేది వాస్తవం. ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితులు నుండైనా సరే వాళ్ళు దాటుకొని వెళ్తారు. వాళ్ళ యుక్తులు దూసుకుంటూ పోతారు. కార్యక్రమాలన్నింటిలో కూడా జయం పొందుతారు. ఎటువంటి ఆటంకాలు వచ్చినా వాటిని దాటే శక్తి వృషభ రాశి వారికి ఉన్నది. భయపడాల్సిన పని లేదు. విద్యార్థులు మంచి ర్యాంకులతో మన పాస్ అయ్యారు, చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మంచి మంచి ఉన్నత చదువులకి విదేశాలకు వెళ్ళే వాళ్ళకి కూడా అవకాశాలు హెచ్చుగా ఉన్నాయి. ఉద్యోగస్తులకి ఒక రకంగా ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు అన్నీ ఉంటున్నాయి. వాటికి కూడా పర్వాలేదు. కొంతమంది ప్రైవేట్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళు కూడా అంచెలంచెలుగా ఎదిగే అవకాశం లేకపోలేదు. నేడు వృషభ రాశికి అన్ని రకాలుగా గురుడు వ్యయాధిపతి ఉన్నటువంటి వాడు అంటే ఏకాదశ లాభస్థానంలో ఉన్నటువంటి వాడు గురుడు ధనవంతు ఉన్నాడు. ధనమందు ఉన్నాడు. వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఎక్కడున్నాడు? 2, 3, 4వ ఇంట్లో కేతుత్వం. అదొక్కటి మైనస్ పాయింట్ మనకి. అర్ధాష్టమ కుజుడు కేతుతో కలిసి ఉన్నాడు. ఇద్దరు పాపులు కలిస్తే ఏం చేస్తారు? ఏమైనా చేయగలరు. అయితే ఇక్కడ పాపులు బలవంతులైనప్పుడు విపరీతమైన రాజయోగం ఉంటుంది. శాస్త్ర సమ్మతంగా చూసుకోవాలంటే వృషభ రాశి వారికి ఒక రకంగా తిరుగులేదని చెప్పచ్చు. ఏ కార్యక్రమాన్నైనా వాళ్ళు యుక్తిగా సాధించగలరు, మంచి అభివృద్ధిలోకి వెళ్తారు. దాని గురించి ఆలోచించే పని లేదు. అవివాహితులకి ఏదైతే పెళ్లి కాకుండా ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఉన్నారో సుపరిణామాలు ఉన్నాయి. దానిలో ఎటువంటి డోకా లేదు.
వృషభ రాశి వారికి ఆలోచించే పని లేదు. అన్ని రకాలుగా అంటే కాలానికి అనుకూలంగా శుభపరిణామాలు అధికంగా ఉన్నాయి. దాని గురించి ఆలోచించినటువంటి పని లేదు. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి, ప్రయత్నించండి. అలాగే బిల్డర్సు, ముఖ్యంగా చెప్పాలంటే బిల్డర్సు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు చాలా బాగుంటారు. కిరాణా వ్యాపారం, ఇందులో వ్యాపారస్తులు చాలా బాగుందండి. కిరాణా వ్యాపారం, బట్టల వ్యాపారం, ఆ తర్వాత ఈ భూములు క్రయ విక్రయాలు చేసినటువంటి బిల్డర్స్ కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, ఏ రంగంలో ఉన్నా సరే వాళ్ళకి అభివృద్ధి ఉన్నది. దాని గురించి ఆలోచించే పని లేదు. ఆరోగ్యం కొద్దిగా సన్నగిలుతుంది, కొద్దిగా ఆలోచించండి. వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, దీర్ఘరోగాలతో ఉన్నవాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలుగా శివుని ఆరాధించండి. మీరు సోమవారం పూట ఏకవార అభిషేకం చేయండి, శివుని ఆరాధించండి. మళ్ళీ మంచి శుభఫలితాలు మీకు ఉన్నాయి. మళ్ళీ మరో విషయంతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.